Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
D S U professor S Vijaya Bhaskar గారికి సాదరంగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాము. అలాగే మన విశిష్ట అతిథి, మన కావలి ప్రియతమ ఎమ్మెల్యే గారు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి సాదరంగా ఆహ్వానం పలుకుతూ
వెనక్కి వస్తే
భాగంగా plantation కార్యక్రమం ప్రారంభమవుతూ ఉంది.
sir sir cell cell
విచ్చేసిన ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
sir okay sir. పెద్దాయన అటుండు, మళ్ళీ వద్దు, మట్టి మళ్ళీ వద్దు పెద్దాయన.
మళ్ళీ వద్దులే.
సార్ సార్ ఒకసారి చూడండి సార్. సార్ సార్ అందరు పెట్టిస్తాం, పెట్టిస్తాం సార్. సార్ నువ్వు వచ్చేయి పెద్దాయన ఒకసారి. దుమ్ములేస్తుంది, దుమ్ములేస్తుంది, ఒక్క నిమిషం.
పెదాయనా నువ్వు వచ్చేసి ఇంకా పెదాయనా నువ్వు లే, అడ్డం లే ఇక్కడ.
అవన్నీ తర్వాత చేసుకో.
అన్న.
చెట్టు పట్టుకున్నాను. తమ్ముడు మ్యారేజ్ నా పనిలో ఉన్నా, ఇరవై రూపాయలు లీవ్ పెట్టి ఆ పనిలో ఉన్నా. చెట్టు బాగాలేదు అది సార్ పోహానికి వస్తుంది. వస్తున్నారు. మీరు అంటే వెనక్కి వెళ్ళండి సార్.
రాజన్న.
కెమెరా
సార్ ఆపోజిట్ అట్లా వెళ్ళండి సార్.
సార్ సార్ అన్నా, మేడం మేడం వచ్చింది.
సుమన్ సుమన్ వీసీ గారు.
అందరూ ఒకసారి వెనక్కి వస్తే బాగుంటుంది ఫోటో.
Okay sir, okay sir. Sir కొద్ది ముందుకు రండి సార్. సార్ మీరు మళ్ళీ మళ్ళీ తీసుకుంటారు సార్. పోస్తే దుమ్ము వస్తుంది. మేడం వాళ్ళు కనిపించడం సార్. ఓకే మేడం, మేడం ఒకసారి మేడం.
అటు తిప్పండి మనం, అటు ఇటు రండి.
హరితాంధ్ర కోసం అడుగేద్దామనే భాగంలో ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు మన ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మరియు కావలి నియోజకవర్గం సంబంధించి మన ప్రియతమ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క వన మహోత్సవం ఇరవై ఇరవై నాలుగు సంబంధించి ప్రతిజ్ఞ చేసుకుంటున్నాము. ఆకుపచ్చని ఆశయాలతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమతుల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ వనాలను నరకనని, నరకనివ్వనని విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా వాడవాడ ఇంటా బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి ఆంధ్రప్రదేశ్ పచ్చని తోరణంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
కావలి పీజీ సెంటర్ నందు రోటరీ క్లబ్ వారి ఆధ్వర్యంలో, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలో అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఈరోజు నగరవనంలో భాగంగా చెట్లు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టినందుకు పేరు పేరున అందరినీ కూడా అభినందిస్తున్నా. మానవాళి జీవితానికి ఆక్సిజన్ చాలా అవసరం.
ఆక్సిజన్ మనం స్వీకరించే క్రమంలో ఎన్నో చెట్ల రూపంలో మన ఆక్సిజన్ స్వీకరిస్తున్నాం. గతంలో మనకు గురువులు పాఠాలు చెప్పేటప్పుడు చెట్ల కింద పాఠాలు చెప్పేటువంటి సంస్కృతి ఉండేది. పూర్వకాలంలో ఋషులు తపస్సు చేస్తే చెట్ల కింద కూర్చొని తపస్సు చేసేటువంటి సంస్కృతి ఉండేది. కారణం, చెట్ల కింద ఆక్సిజన్ ఎక్కువగా ఉంటుందనే ఉద్దేశంతో చెట్ల కింద అన్ని కార్యక్రమాలు నిర్వహించేవారు. అందుకనే దేవుళ్ళకు ప్రతిరూపాలుగా రావి చెట్టుని నారాయణ స్వామికి, విష్ణు పరమాత్మకి, వేప చెట్టుని లక్ష్మీదేవికి కలుపుతూ వేప చెట్టు రావి చెట్టును కలిపి మనం పూజించడం మన సనాతన ధర్మం. కారణం, రావి చెట్టు నుంచి ఆక్సిజన్ హండ్రెడ్ పర్సెంట్ వెలువడి అవుతుంది. వేప చెట్టు నుంచి ఎనభై ఐదు పర్సెంట్ ఆక్సిజన్ బయటకు వస్తుంది. ఇవి రెండు కూడా మన ఇళ్లలో ఉండాలని వాటిని దేవుడికి ప్రతిరూపాలుగా చూపిస్తే అందరూ కూడా దేవుడి మీద ఉండేటువంటి ప్రేమతో చెట్లను పెంచుకుంటారని పూర్వకాలం నుంచి, ఋషుల కాలం నుంచి కూడా ఈ రెండు చెట్లని ఆఖరికి ఇంటికి శంకుస్థాపనప్పుడు కూడా రావి ఆకుని కట్టమనే ఒక సాంప్రదాయాన్ని పెట్టడంలో ప్రధాన ఉద్దేశం ఈ చెట్ల నుంచి ఆక్సిజన్ ఎక్కువగా వస్తుందని. అదేవిధంగా శివుని కొలిచే వాళ్ళందరూ కూడా మారేడు చెట్టుని దేవతా వృక్షంగా పెట్టడం జరిగింది. మారేడు చెట్టు కూడా కార్బన్ కార్బన్ డైఆక్సైడ్ స్వీకరించి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఆక్సిజన్ ఇస్తుంది. అదేవిధంగా ఉసిరిక చెట్టు కూడా ఎయిటీ పర్సెంట్ ఆక్సిజన్ ఇస్తుంది. మర్రి చెట్టు ఎయిటీ పర్సెంట్ ఆక్సిజన్ ఇస్తుంది. మన నేరేడు చెట్టు ఎయిటీ పర్సెంట్ ఆక్సిజన్ ఇస్తుంది. అందుకనే ఈ చెట్లన్నింటినీ కూడా దేవతా వృక్షాలుగా చెట్ల కిందనే మంచాలు వేసుకుని నిద్రపోయేటువంటి సంస్కృతికి పెద్దలు నాంది పలికారు. కానీ ఈరోజు సనాతన ధర్మాన్ని వదిలి మనం ఈరోజు సైంటిఫిక్ రీజన్లతో మనం ముందుకు పోతూ ఈరోజు చెట్లను నరుక్కుంటూ మనకు ఆక్సిజన్ లేక మన ఊపిరితిత్తుల్లో ఎనలేని జబ్బులు తెచ్చుకుంటున్నటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఒక పక్క పర్యావరణం దెబ్బతింటుంది, ఒక పక్క అన్ని రకాలుగా పొల్యూషన్ పెరిగిపోతున్న తరుణంలో మన అందరం కూడా మొక్కలు నాటాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మన చేతుల్లోనే ఉందని లేదా అందరూ కూడా గుర్తించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మన పెద్దలు, తాతలు, తండ్రులు, ముత్తాతలు ఎటువంటి జబ్బులకు లోను కాకుండా తొంభై సంవత్సరాల వరకు కూడా బతికితే ఈరోజు పుట్టిన బిడ్డ దగ్గర నుంచి చనిపోయే వృద్ధ ముసలి వరకు కూడా ప్రభుత్వ హాస్పిటల్ మీద ఆధారపడుతున్నామంటే ఒకటి పీల్చే గాలి, రెండు తినే అన్నం, మూడు తాగే నీరు. ఈ మూటి వల్లే మన శరీరంలో వచ్చే జబ్బులకు ప్రధాన కారణం. వాటిల్లో ప్రధానమైనది ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి గాలి వల్లే మన ఎనలేని జబ్బుల్ని కొని తెచ్చుకున్నాం అనేటువంటి విషయాన్ని కూడా మనందరం కూడా గుర్తిరిగి ఆంధ్రప్రదేశ్ పచ్చదనంగా ఉంటే దేశం బాగుంటుంది, మన ప్రజలు బాగుంటారు, అందరూ సుఖ సంతోషాలతో ఉంటారనే ఆలోచనతో కావలి ప్రజలు నాకు ముప్పై వేల తొమ్మిది వందల నలభై మూడు ఓట్ల మెజార్టీ ఇచ్చి కావలి చరిత్రలో ఎవరు చూడనటువంటి అవకాశాన్ని నాకు ఇచ్చారు. అప్పుడే చెప్పాను, కావలిలో తప్పకుండా ముప్పై వేల తొమ్మిది వందల నలభై మూడు మొక్కలు నా పేరులో నేను నా స్వయం కృషితో నాటుతానని. తప్పకుండా అవన్నీ కూడా వర్షాలు వచ్చిన తర్వాత వాటికి సంబంధించిన కార్యాచరణ కూడా నిర్వహించడం కూడా జరిగింది. తొందరలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని కూడా స్వీకరిస్తామని, దీనికి మీరందరూ కూడా కలిసి నాతో నడవండి అని చెప్పి పేరు పేరున మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. మన కావలి పొల్యూషన్కు దూరంగా ప్రశాంతమైన వాతావరణంలో పచ్చదనం, పరిశుభ్రత కార్యక్రమం నిర్వహించుకుంటూ నిరంతరం కూడా కావలి పరిశుభ్రంగా ఉండేదానికి నేను తోడ్పడుతున్నాను. నాతో మీరు కూడా చేతులు చేసి నడవండి అని చెప్పి సందర్భంగా అందరినీ కూడా కోరుకుంటూ, నేను చదువుకున్న సెంటర్లో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి తొంభై వరకు ఇదే సెంటర్లో నేను ఎంకామ్ పీజీ చేశాను. అదే సెంటర్లో ఈరోజు మొక్క నాటే కార్యక్రమానికి వచ్చినందుకు నా జన్మ ధన్యమైందని కూడా ఈ సందర్భంగా సరస్వతి దేవి కౌగిల్లో, సరస్వతి దేవి ముంగిట్లో ఈరోజు ఒక మంచి కార్యక్రమంలో నన్ను ఆహ్వానించిన కాలేజీ యాజమాన్యానికి, అదేవిధంగా ఫారెస్ట్ అధికారులకి, రోటరీ క్లబ్ అధికారులు అందరూ కూడా, అది కూడా ముఖ్యంగా కళామ తల్లి యొక్క అందరికీ ఆద్యుడిగా ఉండబోయేటువంటి ఆచార్యుడైనటువంటి వైస్ ఛాన్సలర్ గారి సమక్షంలో ఈరోజు నాటడం ఒక పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you very much.